హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా. దొంగనాయలు అంతా అయిపోయినాక చెప్తాడు. మేము గిడ్డి తినకు వచ్చినాం వాడు చేసి వచ్చిన వాడు మేము హోలీ. హ్యాపీ హోలీ మామా.